Welcome to MeeTV. నేను మీ మౌనిక. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన నివాసంలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మరియు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ కలిసి కల్వకుర్తి మరియు అచ్చంపేట నియోజకవర్గాలను కలిపి ఆర్అండ్బి రోడ్ల కోసం వినతి పత్రం అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆమన్గల్, మాడుగుల మరియు తలకొండపల్లి మండలాల వివిధ గ్రామాలు త్రిపుల రీజనల్ రింగ్ రోడ్ లో భాగంగా భూములు కోల్పోతున్న బాధితులకు మరియు రైతుల నుండి వచ్చిన వినతులను, నిరసనల గురించి ముఖ్యమంత్రితో చర్చించామని తెలిపారు. భూబాధితులకు ప్రస్తుత కాలానికి తగిన పరిహారాలను అందించాలని కోరగా ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి మన ప్రాంత వాసులైన ఆమన్గల్, మాడుగుల, తలకొండపల్లి మండలాలకు వివిధ గ్రామాల భూబాధితులకు నష్టం కలగకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారన్నారు. మెదక్ జిల్లా రేగోడు మండలంలోని గత రెండు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ దత్తారెడ్డి తెలిపారు. వర్షాలు కురవడం వల్ల ప్రజలు శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివసించవద్దని అన్నారు. ఈ వర్షాలకు నాని కూలిపోయే ప్రమాదాలు జరగవచ్చని హెచ్చరించారు. మంచి ఇండ్లలో ఉండాలని పేర్కొన్నారు. ప్రజలు బయటికి రావద్దని ఆయన సూచించారు. జగిరాల, కొండాపూర్ సరిహద్దుల మధ్య ఉన్న చెరువు ఎగిసిపోవడం వల్ల రాకపోకలు నిలిపివేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ విజయలక్ష్మి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కొల్చారంలో ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని రెపరెపలాడిన జాతీయ జెండా. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా కొల్చారం ప్రభుత్వ కార్యాలయం వద్ద జాతీయ జెండా రెపరెపలాడింది. కొల్చారం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ రఫీక్ మరియు తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ శ్రీనివాస్ చారి జాతీయ జెండాలను ఆవిష్కరించారు.
పదిహేడు సెప్టెంబర్ ప్రతి సంవత్సరము మనము ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మన మండల పరిషత్ కార్యాలయం కుల్చారంలో కూడా జరుపుకోవడం, జెండా ఎగరవేయడం జరిగింది. దీనికి ఎంపీఓ గారు, మిగిలిన స్టాఫ్ అందరూ హాజరైనారు. అన్ని మండల కార్యాలయాల్లో కూడా ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాలను అనుసరించుకొని జెండా ఎగరవేయడం జరిగింది.
శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలో సైబరాబాద్ ప్యారెడ్ గ్రౌండ్ లో ప్రజాపాలన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. దేశభక్తి వేడుకల్లో Cyberabad commissioner Avinash Mohanty Cyberabad police commissionerate లో బుధవారం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రాముఖ్యతను సూచించారు. ఈ కార్యక్రమానికి doctor Gajarao Bhupal I P S, joint commissioner police Cyberabad, D C Ps, A C Ps, ఇన్స్పెక్టర్లు, reserve ఇన్స్పెక్టర్లు, మంత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపాలిటీలోని బైపాస్ రహదారి పూర్తిగా గుంతలమయంగా మారింది. రహదారిపై ఏర్పడిన గుంతల్లో వర్షపు నీరు నిల్వ ఉండడంతో వాహనదారులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ముఖ్యంగా మాల్గుండ వైపు వెళ్లే మార్గంలో పరిస్థితి మరింత దారుణంగా ఉందని, ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులు నజీబ్, పరశురాం, నరసింహులు కలిసి గుంతల్లో నాట్లు వేసి నిరసన తెలిపారు. ప్రజలు ఎన్నిసార్లు సమస్యలకు ప్రస్తావించిన అధికారులు, పాలకులు పట్టించుకోకుండా ఉండడంపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే రహదారి మరమ్మతులు చేపట్టాలని, వాహనదారులకు సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. Thanks for watching.